హాయ్ ఫ్రెండ్స్, శ్రీ క్రోధినామ సంవత్సరం పంచాంగం వచ్చేసింది. పన్నెండు రాశుల వారి జాతక ఫలితములు వెల్లడయ్యాయి. నక్షత్ర ఫలితాలు అనేవి ఎంతో విశేషమైనవి. ప్రతి రాశిలో వివిధ రాహులు నక్షత్రాలు ఉండడం సహజం. అందుకే పండితులు నక్షత్ర ఫలితాలను సైతం వెల్లడించడం జరిగింది. ఇరవై ఏడు నక్షత్ర ఫలితాలను సూక్ష్మంగా ఇలా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అశ్వని, ప్రతి విషయంలో నియమ నిబంధనలు కలిగి మాట్లాడగలరు. భరణి, మాటల వర్ణన ఎక్కువగా ఉంటుంది, కానీ తక్కువగా మాట్లాడి ఎక్కువ పనులు పూర్తి చేయండి. కృతిక, మీరు ఎవరికీ అర్థం కారు, ఎక్కడా చిక్కరు, దొరకరు, వ్యాపారంలో జాగ్రత్తగా ఉంటారు. రోహిణి, గ్రహ కలయిక లేక తొందరపాటుగా కనిపించగలరు. నిరంతరం దుర్గా జపం చేయండి. మృగశిర, అధిక శ్రమకు దగ్గరగా ఉంటారు, పట్టుదలకు కట్టుబడి ఉంటారు. ఆరుద్ర, చాలా సున్నితమైన మనసు, ఎవ్వరిని నమ్మలేరు, అలాగని వీరిని మీరు నమ్మలేరు. పునర్వసు, తొందరగా మాట్లాడగలరు. గురుబలం కొరకు నిరంతరం గురునామం జపించండి. పుష్యమి, పట్టుదల కలవారు, మాటలు చాలా కటువుగా ఉంటాయి. శని జపం నిరంతరం చేయండి. అశ్లేష, అధికంగా మాట్లాడగలరు, ధనదాహం కలిగి ఉంటారు. మక, తొందరపాటు వద్దు, ఆరోగ్యం పైన శ్రద్ధ ఉంచండి, ఖర్చులకు దూరంగా ఉండండి. పుబ్బ, ప్రతి విషయంలో పొదుపుగా ఉండండి, తొందరపాటు పనికిరాదు. ఉత్తర, నిదానంగా ఉంటారు. సూర్య నమస్కారములు మీకు అధిక శక్తినివ్వగలవు. హస్త, చాలా తెలివిగలవారు, పొగడ్తలకు పొంగిపోయి నష్టపడగలరు. చిత్త, పట్టుదల ఉన్నది కానీ అనుకూలంగా లేదు. శరవణ భవ జపం నిరంతరం చేయండి. స్వాతి, తక్కువగా మాట్లాడగలరు, వారికి అనుకూలంగా ఉన్న ఆనందంగా ఉంటారు. విశాఖ, ప్రతి విషయంలో నిర్లక్ష్యం, తొందర మాటల తర్వాత మానసిక బాధ ఉంటుంది. అనురాధ, వీరికి అనుకూలంగా మాటలు వింటారు, ఎవరికి అర్థం కారు, నిర్లక్ష్యం వదిలితే మంచిది. జ్యేష్ఠ, పైకి మాట్లాడినంత మనోనిగ్రహం లేదు, ఏకాగ్రతకు ప్రయత్నం చేయండి. మూల, తొందరగా ఎవరిని నమ్మరు, నమ్మితే నష్టపోగలరు. మీపైన మీరు నమ్మకం పెంచుకోగలరు. పూర్వాషాఢ, పొగడ్తలకు పొంగరాదు, నిర్మలంగా ఆలోచన చేసి శక్తిని పెంచుకోగలరు. ఉత్తరాషాఢ, తొందరగా ఎవరిని నమ్మలేరు, ముక్కుసూటిగా మాట్లాడగలరు. సూర్య ఆరాధన చేయండి. శ్రవణం, చాలా నిరంకుశంగా మనసు ఉంటుంది, అందరికీ అనుకూలంగా ఉన్న ఆకస్మిక ధన సంపాదన. ధనిష్ట, చాలా జాగ్రత్తగా మాట్లాడండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన దర్శనం చేయండి. శతభిషం, ఎవరికీ అర్థం కారు, మొండిగా ఉంటారు. లలితాదేవి ఆరాధన చేయండి. పూర్వభద్ర, ఎవరికి అర్థం కారు, గట్టిగా మాట్లాడగలరు. గురుస్తుతి నిరంతరం చేయండి. ఉత్తరాభాద్ర, ప్రతి విషయంలో మందముగా స్లోగా కనిపిస్తారు. శనికి తైలాభిషేకం చేయండి. రేవతి, వెంకటేశ్వర స్వామి అలంకరణ, గోవిందనామాలు చదివితే అనుకోని లాభాలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.